లీడర్స్, ఇక్కడ నేను చేసింది ఏం లేదు. ఈరోజు చాలా అద్భుతంగా ఉంది. ఒక కిరాణా షాప్ చేంజ్ చేసిన. మనం బయట కిరాణం షాప్లో కోల్గేట్లో ఉప్పు ఉందా, బొగ్గుందా అంటారు. కానీ మన వెస్టేజ్లో గ్యానో పేస్ట్లో మన కార్లు ఉన్నాయి. లీడర్స్ ప్రతి ఒక్కరు మన గ్యానో పేస్ట్, మన కిరాణా షాప్ చేంజ్ చేసి గ్యానో పేస్ట్లో మన కార్లు ఉన్నాయి. లీడర్స్, నా ఆర్గనైజేషన్లో నా ఆర్గనైజేషన్లో చాలా కార్లు వస్తున్నాయి త్వరలో. నేను నెక్స్ట్ వీక్ వరకు వాళ్ళ కార్లు అన్వెల్డింగ్ ఉంది. చాలా అద్భుతమైన వెస్టేజ్ బిజినెస్ ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు. ఇందులో ఎలాంటి డౌట్లు లేకుండా, అనుమానాలు లేకుండా, సర్టిఫికెట్ లేకుండా, ఫ్రీగా, చదువుకు సంబంధం లేకుండా, వయసుకు సంబంధం లేకుండా చేసుకోవచ్చు లీడర్స్ ఈ బిజినెస్. నేను మహిళా సంఘంలో వివోఏగా చేస్తున్నా. మూడు వేల తొమ్మిది వందల జీతం ఇస్తారు. కానీ నాకు ఈ వెస్టేజ్లో ఒక కిరాణా షాప్ చేంజ్ చేయడం వల్ల, నాతో పాటు పది కుటుంబాలను చేంజ్ చేయడం వల్ల నాకు ఇక్కడ యాభై వేల ప్లస్ ఇన్కమ్ అనేది వస్తుంది. ఇంత మంచి ఇంత మంచి బిజినెస్ ఎక్కడ లేదు లీడర్స్. ప్రతి ఒక్కరు వెస్టేజ్ బిజినెస్ చేసుకోవచ్చు. మన కలలు అనేది బయట నెరవేరు, మన వెస్టేజ్లో మన కలలు అనేవి నెరవేరుతాయి. Thank you.